అందరికీ నమస్కారం. నేను మీ కేజీఆర్ని. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయంపై మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏదేమిటంటే, గత కొద్ది రోజుల క్రితం నేను నాకున్నటువంటి మిత్రులతో కలిసినప్పుడు ఒక చిన్న రివ్యూ మీటింగ్ మీద, నా కుటుంబ పోషణ నిమిత్తం నేను పనిచేస్తున్న తరుణంలో ఒక చిన్న రివ్యూ మీటింగ్ మీద మేమందరం కలుసుకోవడం జరిగింది. అక్కడికి వచ్చినప్పుడు నా మిత్రులు ఇద్దరు ముగ్గురు వారు వారి యొక్క నియోజకవర్గాల్లో జరిగినటువంటి సంఘటనలను జ్ఞాపకం చేసుకున్నట్టు వారు చాలా మనోవేదనకు గురై బాధపడుతున్న పరిస్థితులు నేను గమనించాను. ఏమిటంటే, వారి యొక్క నాయకులు వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పాటుపడినటువంటి వారు ఏ రకంగా అయితే శ్రమించారో, కష్టపడ్డారో, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలను ధీటుగా ఎదుర్కొంటూ వారి ఎమ్మెల్యే గురించి, వారి ఎంపీ గురించి మేము కష్టపడి ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు కక్ష సాధింపుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికత్వాన్ని వారు వివరించారు. అయితే ఇక్కడ నేను మన నాయకుల్ని నేను కోరే అర్జీ ఏమిటంటే, అన్నలారా అక్కలారా, నాకు తెలియక అడుగుతున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఒక ఉద్యమ పార్టీ. ఎందుకంటే ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో ఈ పార్టీ పుట్టడం జరిగింది. అది మనందరికీ తెలిసిందే. ఇతర పార్టీలాగా వెన్నుపోట్లతోనూ ప్యాకేజీలతో వచ్చిన పార్టీ కాదు కదా మంది. ప్రజలకి సంక్షేమాన్ని, ప్రజలకి, పేద ప్రజలకి అతి ముఖ్యంగా చేరువలో ఉన్నటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొందరు నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, అధికారం ఉంటే, హోదాలోనూ ఉంటే, బొగ్గకారులు వాళ్ళ వెనకాల తిరిగితేనే, లేదా ఎస్కార్ట్లు వాళ్ళ ముందు వెనక ఉండి వెళితేనే, లేదు వాళ్ళకంటూ ఒక ప్రోటోకాల్ ఉంటేనే పార్టీల గురించి, పార్టీ కార్యకర్తలకు అండదండగా ఉంటారా మీరు? బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక నేను కూడా ఒక కార్యకర్తగా, ఒక సామాన్య కార్యకర్తగా ఇప్పటికి కూడా మా ప్రాంతంలో, మా పంచాయతీలో, మా గ్రామంలో వారి యొక్క దుష్టక్రియలు మేము ఎదుర్కొంటూ ఉన్నాం. మా పంచాయతీలో మా ఒక గ్రామ స్థాయి, ఒక మండల, ఒక పంచాయతీ స్థాయి మాకెట్లో ఉంటే మీకెంత ఉంటుందో తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోలేని నాయకుడు అతను నాయకుడు ఎలా అవుతాడు?
ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, అదే గుడే గుడివాడ నియోజకవర్గంలో కానీ, గన్నవరం నియోజకవర్గంలో కానీ, ఇంకా మిగిలిన నియోజకవర్గాలు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారు. ఈ రోజు నాడు కుక్కలు తన్నినట్టు తన్నుతున్నారు, కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ఎక్కడ దొరికితే అక్కడ బాధేస్తున్నారు. ఇంకా దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మునుపెన్నడూ లేని పరిపాలన జరుగుతుంది. చిన్న పిల్లల అఘాయిత్యాలకి స్త్రీలు, ఆడబిడ్డలు తమ తన ప్రాణాలను అర్పించేస్తున్నారు పరిస్థితులను బట్టి. అంత క్రూరమైన పరిపాలనలో మనం ఉన్న మనము మీలాంటి నాయకులు, ఎక్స్ఎంపీలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ఎం ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు, మీరు ఈ పరిస్థితుల్లో గనక కార్యకర్తగా అండగా దండగా లేకపోతే ఎవరింకా? ఎందుకు ఇంతగా దీనికోసమైనా మేము ఇంతకుముందు కష్టపడింది? మీకులాగానే కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన జెండా పట్టుకునే కదా, అజెండాతోనే కదా మనం మీరందరూ గెలిచారు కదా. ఆయన కష్టపడలేదా? ఆయన మానేశాడా బాధలో ఉన్నానని? ఇంకంతా ఎందుకు? మగాళ్ళగా ఉన్న మనము, మీరు కార్యకర్తలు దూరంగా, కార్యకర్తలు వదిలేసి దూరంగా మీ స్వబుద్ధి కోసం, మీ స్వలాభాల కోసం మీరు ఎక్కడెక్కడో ఉంటే మీకోసం కష్టపడిన నాయకులు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారే, వారు గోడు ఎవరు భరించేది? ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మగాళ్ళగా మీరు మనం ఎక్కడెక్కడో ఉంటున్నాము, స్త్రీలుగా ఉండి ఒక ఆడబిడ్డలుగా ఉండి నియోజకవర్గాల్లో తీర్చిదిద్దుతున్నారు చక్కగా. వనితమ్మ ఉన్నది ఎంత కష్టపడుతుంది, రోజమ్మ ఉన్నది ఎంత ప్రశ్నిస్తూ ఉన్నది, సునీతమ్మ ఉన్నది ఎంత ధీటుగా నిలబడుతుంది వాళ్ళ నియోజకవర్గాల్లో. ఇంకా తలా వెంకటరావు గారు అన్నగారు ఉన్నారు, ఆయన వాళ్ళకి వాళ్ళు పనిచేయట్లేదా? అంబటి రాంబాబు గారు ఉన్నారు, కేతిరెడ్డి గారు ఉన్నారు, పేర్ని నాని గారు ఉన్నారు. వీళ్ళంతా కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసే నాయకులు కదా. అలాంటి నాయకులనే కదా మేము కోరుకునేది. అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉండి, అధికారంలో లేనప్పుడు వేరే చోటుకి వెళ్ళిపోతే అందరికీ ఉన్నాయి సమస్యలు, ఇంక్లూడింగ్ నాకు అందరికీ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్త నుంచి పెద్ద నాయకుల వరకు సమస్యలు ఉన్నాయి. కానీ కష్టకాలంలో మనందరం ఒక తాటి మీదకి వచ్చి మనం పనిచేస్తే ముందు ముందు అనేకమైన అద్భుతాలు మనం చూడగలమని ఒక సదుద్దేశంతో నేను మాట్లాడుతున్నా తప్ప వేరే రకమైతే కాదు. అయితే ఇక్కడ మనం పరిశీలన చేయవలసిన విషయం ఏంటంటే, నేను గర్వంగా చెప్పగలను, మాకంటూ ఒక అజెండా ఉంది, ఒక జెండా ఉంది. మేము జెండా కూలీలం కాదే, మేము ప్యాకేజ్ స్టార్లు కాదు, ప్యాకేజీల కోసం పాటు పడేవాళ్ళం కాదే. ఇంకా చెప్పాలంటే ముప్పై నలభై సంవత్సరాల రాజకీయ ఇండస్ట్రీలో ఉండి నేను తోపు తురుము అనేటువంటి వాళ్ళు కూడా ఇచ్చిన హామీలు నిలబడలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా జెండా అజెండా ఒకే జెండాతో ఉన్నటువంటి వాళ్ళు ఇతర జెండాలు మోయలేని పరిస్థితిలో మా జెండా మాకే ఉంది, మా నాయకుడే మాకు అనేటువంటి సగర్వంగా చెప్పుకుంటూ ముందుకు వెళుతున్న తరుణంలో ఒక దౌర్భాగ్యమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మోసపూరితమైనటువంటి ప్రజాస్వామ్యకు వ్యతిరేకంగా నిలబడిన నాయకులు వారు విజయాన్ని పొందారు గుంపులుగా వచ్చి. ఇప్పటికే చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడరు అతి బలమైన కేడరు భారతదేశంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి vote share forty one percentage ఇప్పటికీ ఏ నాయకుడికి లేదు. నేను చెప్పగలను, భారతదేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓట్ షేర్ ఉన్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక కుళ్ళు కుతంత్రాలు మోసాలతో గెలవగలరేమో తప్ప నీతి నిజాయితీగా గెలిచే రాజకీయ మగాడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవడున్నాడంటే చెప్పలేని పరిస్థితి. అందుకు గర్విస్తున్నా నేను. కాబట్టి అన్నా, ఎక్స్ ఎమ్మెల్యేలారా, ఎక్స్ ఎంపీలారా, ఎక్స్ ఎమ్మెల్సీలారా, పదవులు ఉంటే కాదు, పదవులు లేనప్పుడు, పార్టీ కష్టంలో ఉన్నప్పుడు పనిచేయాలని ఒక కార్యకర్తగా మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే కార్యకర్తల పోరాటాలు మనం చూస్తున్నాం. నాయకులు లేనప్పుడు కార్యకర్తలే బలైపోతున్నారు. సోషల్ మీడియా ద్వారా, మాధ్యమాల ద్వారా, డైరెక్ట్ ప్రత్యక్ష కార్యక్రమాల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అండగా దిండగా నిలబడవలసిన ఆవశ్యకత ఒక నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక ఎక్స్గా ఉండాలి ఉండవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నదని తెలియపరుస్తూ సగర్వంగా చెప్పగలుగుతున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగనన్న కోసం చావైనా రేవైనా, చావైనా రేవైనా మరలా చెప్తున్నాను, ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది అన్యాయం అయితే ప్రాణం తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ, మీరు ఎక్కడున్నా సరే దయచేసి మీ మీ నియోజకవర్గానికి రండి. మీకోసం నాలాంటి కార్యకర్తలు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఇంకా కష్టపడదాం, ఇంకా ముందుకు వెళదాం. మరలా అతి త్వరలోనే రాబోతున్నటువంటి జమిలీ ఆర్ ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళా మన ప్రభుత్వాన్ని గెలిపించుకుని ముందుకు వెళ్ళాలని మేమందరం కూడా ఒక ఏక నిర్ణయంతో సిద్ధంగా ఉన్నాం. మీరందరూ వచ్చి మన కార్యకర్తలకు అండదండగా నిలబడి కష్టకాలంలో మళ్ళీ పార్టీని అధికారంలో తెచ్చుకోవడానికి సహకరించాలని మీ అందరికీ రెండు చేతులతో నమస్కారం చేస్తూ ఇట్లు మీ K G R signing up, Jagananna సైనికుడు. Thank you all.